Hi guys, welcome back to my channel Dimple vlogs. ఈరోజు వీడియో వచ్చేసి క్యాబేజీ ఫ్రై చేసుకుంటున్నానండి. కర్రీస్ మా ఇంట్లో చేస్తారు కదా, సో సేమ్ అలానే ప్రిపేర్ చేస్తున్నాను. నేను మాత్రం ఫుడ్ కలర్ యాడ్ చేయట్లేదు, నార్మల్గా బీట్రూట్ వాటర్తో నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఒకసారి చూడండి. క్యాబేజీ కట్ చేసేసుకున్నాను. దానిలో ఒక 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోవాలి. మెయిన్ ఫ్రై చేసుకోవాలంటే కార్న్ఫ్లోర్ కావాలండి. ఇప్పుడు దీనిలో ఒక 1 స్పూను శనగపిండి, అలాగే ఇంకొక 1 స్పూను రైస్ ఫ్లోర్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు దీనిలో ఒక పావు స్పూను సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే కారం యాడ్ చేసుకోవాలి. కొంచెం ధనియాల పొడి, సారీ పసుపు యాడ్ చేసుకోవాలి. తర్వాత ధనియాల పొడి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని బాగా కలిపేసుకోవాలి. అంతా క్యాబేజీ ముక్కలకు పట్టేలా బాగా కలిపేసుకోవాలి. మనం వాటర్ ఏం యాడ్ చేసుకోవసరం లేదు. ఇప్పుడు బీట్రూట్ వాటర్ యాడ్ చేస్తున్నాను కదా, ఆ వాటర్ సరిపోయిద్ది. చాలా సింపుల్ అండి, ఒకసారి ట్రై చేయండి. చిన్నపిల్లలతో సహా ఈజీగా చేసేయచ్చు, అంత ఈజీ కర్రీ. ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ప్రిపేర్ చేశాక మా పిల్లలు బాగా తిన్నారు. నేను రైస్తో కలిపి పెడితే వాడికి తినలేదు, కానీ నార్మల్గా గిన్నెలో వేసుకొని తిన్నారు బాగా నచ్చి. ఇప్పుడు అంతా కలిపేసాను కదా, ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసి ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ చేయాలి. ఆయిల్ అంత వేడిగా ఉంటే అంత బాగుంటుంది, ఫ్రై అనేది బాగా క్రిస్పీగా వస్తుంది. చూడండి, ఇలా చెక్ చేసుకుంటున్నాను, బాగా వేడిగా ఉంది. ఇప్పుడు వేసేసుకోవడమే. పకోడీ వేసుకున్నట్టు వేసేసుకోవాలి, కొంచెం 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 కొంచెంగా ఇలా కొంచెం కొంచెం వేసేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. చూడండి, ఇప్పుడు ఫ్రై అయింది కదా, కొంచెం పక్కన ఉంది. ఇదంతా బాగా ఫ్రై చేసేసుకోవాలి. చాలా అంటే చాలా సింపుల్, ఒకసారి ట్రై చేయండి ప్లీజ్. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇప్పుడు ఇది ఫ్రై అయిపోయిందండి. చూడండి ఎలా కలర్ వచ్చేసిందో. మీరు ఫుడ్ కలర్ వేసుకుంటే బాగా రెడ్గా కనిపిస్తుంది. నేను వేసుకోలేదు, కావాలనుకుంటే వేసుకోండి, నాకైతే నచ్చదు, నేను వేసుకోలేదు. సో ఇదంతా ఫ్రై అయిపోయింది కదా, వేరే గిన్నెలో వేసేసుకోవడమే. చాలా అంటే చాలా బాగుంటుంది. మీ పిల్లలకైతే బాగా నచ్చిద్దండి. ఈవినింగ్ స్నాక్ కింద కూడా పెట్టవచ్చు, పిల్లలకి బాగా ఇష్టంగా తింటారు. నేను ఈరోజు సాంబార్ చేశాను, దాని కాంబినేషన్లో ఈ ఫ్రై చేసుకుంటున్నాను.
మిగిలిపోయిన పిండి ఉంది కదా, అది కూడా కొంచెం కొంచెంగా వేసేసుకొని ఫ్రై చేసేసుకోవడమే. ప్లీజ్ అండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇది కూడా బాగా ఫ్రై అయిపోయింది, చూసారు కదా. ఇది ఇప్పుడు గిన్నెలో వేసేసుకోవడమే, అంతే అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, మీరు ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, మీరు ట్రై చేయండి. Thank you for watching. Bye bye.